సిగ్గు పెడితే తర్వాత మా కడుపు కాలు.
తింటాడు తింటాడు తినరే. లైట్ ఇటు తిప్పుకోపోయా అన్న, కనపడతలేదు అనుకుంటా. ఇటు తిప్పు ఫ్రంట్కి. బాగానే ఉంది, కనపడుతుంది. ఇంకా జాగ్రత్తగా ఇది చేస్తే కనుక ఉంటాయి అన్న, బాగుంది ప్లేస్. వర్షం పడితే మొత్తం రంగురాళ్ళు చేతే.
వర్షం పడితే కొంచెం మెత్తగా వస్తుంది కదా మట్టి, తవ్వేదానికి కొంచెం బాగుండిద్ది. ఏం వెతికినా మొత్తం ఈ రంగురాయే దొరుకుతుంది. ఇక
ఇయ్యే అమ్మో ఎన్ని రాళ్ళు అంట.
వీటిల్లోనే ఏదైనా వైట్ రాయి దొరికిద్దని చూడటమే.
ఆయనకి దొరికింది,
ఎవరికి
సూపర్గా ఉంది రాయి.
అవి తేనె రాయి అది కానీ
కాదు స్టీల్ కోటింగు.
ఎవరికి?
నువ్వు వెళ్ళిపోయావు కదా,
అవును,
ఇటు వచ్చావు కదా, అన్నానికి వచ్చాక అరగంట ముందు.
కాదులే నా రంగురాయి అది.
వజ్రానికి కావాల్సినటువంటి ఆకారం అయితే ఈ స్టోన్లో ఉంది, కానీ ఆకారం ఉంది, కానీ ఇది ఒక రంగురాయి మాత్రమే అని అనుకుంటున్నాను. అవునా కాదా ఎవరికైనా తెలిస్తే మెసేజ్ చేయండి. అవును, ఇది పక్కా తేనె రాయి నాకు తెలిసినంతవరకు, కానీ షేప్ అయితే ఉంది, ఆకారం అనేది ఉంది. ఇంత రాయి నిజంగా నాకు ఒకటి దొరికితే ఇన్ని రోజులు పడ్డ కష్టం మొత్తం నా చేతికి దొరుకుతుంది. ఒక చక్కటి లైఫ్. స్టెప్పులు స్టెప్పులుగా ఉంది అక్కడక్కడ.
ఒక చక్కటి ఆకారం అయితే ఉంది స్టోన్కి, కానీ రంగురాయి.
భూమిపై మొదటి లేయరు పెద్ద రాయి ఉంది. తర్వాత వచ్చేసరికి ఇలా ఉంది నేల. అక్కడక్కడ ఇంకొంచెం కిందకు వచ్చేసరికి అక్కడక్కడ తేనె రాయి దొరుకుతుంది. ఈ లెవెల్ నుంచి ఇంకొంచెం కిందకి వెళ్ళి తవ్విన తర్వాత ఈ నేలలో మాత్రం పూర్తిగా రంగురాయి దొరుకుతుంది. ఈ భూ పొర మీద మొత్తం రంగురాయి. అంటే దాదాపుగా 8 అడుగుల కింద, సుమారు 8 నుంచి 10 అడుగుల కింద తీసిన తర్వాత ఇక్కడ రంగురాయి దొరుకుతుంది. ఒక్కొక్క లేయర్లో ఒక్కొక్క రాయి బయటపడుతుందేమో బహుశా. కిందకి వెళ్తే ఇంకా క్వాలిటీ స్టోన్స్ దొరుకుతాయా, రంగురాళ్ళే దొరుకుతాయా తెలియదు. ఏదో ఒక ఆకారం కనబడుతుంది దాంట్లో. 4 పలకల డైమండ్ ఆకారం కనబడుతుంది. తేనె కలర్ స్టోన్ ఇది, కానీ ఆకారమే మాత్రమే ఉంది. ఇప్పుడు కనబడింది చూడండి. రంగురాళ్ళ ప్రాంతంలో లైట్ కలర్ వైట్లో దొరికింది ఒక చిన్న స్టోన్. రంగురాయి అయితే కాదు, లైట్గా క్రిస్టల్ ఆకారంలో కనబడుతుంది స్టోన్. వైట్ కొంచెం లైట్ ఎక్కువగా కనబడుతుంది వైట్గా, అంటే క్రిస్టల్ మాదిరిగా ఉంది. సూదు మొక్కరాలు అంటారు కదా, అదైతే కాదు.
డిఫరెంట్గా ఉంది స్టోన్. ఈ ప్రాంతంలో అన్నీ అలా వింతరాళ్ళే దొరుకుతూ ఉంటాయి. ఎక్కువైతే రంగురాళ్ళే, దేనికి పనికిరావు అవన్నీ. ఇలాంటి గ్రీన్ స్టోన్స్ అయితే లైట్ మీద పెట్టామనుకోండి లోపల వింతగా కనబడుతుంటాయి. ఏదో ఒక ఆకారం కనబడుతుంది దాంట్లో, నాలుగు పలకల డైమండ్ ఆకారం కనబడుతుంది. తేనె కలర్ స్టోన్ ఇది, కానీ ఆకారమే మాత్రమే ఉంది. ఇప్పుడు కనబడింది చూడండి. రంగురాయి సూర్యుడి కాంతికి ఎక్సలెంట్గా కనబడుతుంది. చేతులు అయితే నిలబడదు, అంత స్మూత్గా జారిపోతూ ఉంది. మొత్తం చేతులు జారిపోతూ ఉంది. ఇది స్టోన్ మీద నీటి బుడకలు ఉన్నట్టుంది. రంగురాయే, వీటి మీద చాలా మట్టి ఉంది. ఇంకా రంగురాయిలో వజ్రం ఉంటుందని ఒక వీడియో చూసి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను ఇక్కడికి. ఆ వీడియోలో రంగురాయిలో వజ్రం ఉంటుందని చెప్పారు. ఆ స్టోన్ గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు డౌట్ ఉంటే ఆ వీడియో లింక్ పంపిస్తాను, కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి. మీరు ఆల్రెడీ ఆ అన్న వీడియోస్ చూసి ఉంటారు చాలామంది.
ఇక్కడ ఒక ఈ సైడ్లో తీస్తూ ఉన్నాను మట్టితో, ఈ రాడ్డుతోటి తీస్తూ ఉంటే ఈ స్టోన్ ఒకటి పడింది. ఇది ఎందుకు ప్రత్యేకంగా చూపిస్తున్నానంటే తేనె రాయి కాదు, ఇది తేనె కలరు స్టోన్ కాదు, క్రిస్టల్ స్టోన్, క్రిస్టల్లో లాంటి స్టోన్. కానీ క్రిస్టల్ ఉండే కోటింగ్లో వైట్ ఉంటుంది, బాగా ఫుల్ వైట్ ఉంటుంది క్రిస్టల్ స్టోన్ అనేది. కానీ ఇది ఇలా ఉంది చూడండి. దాన్ని చక్కగా గమనిస్తే షేపులు షేపులుగా సూది ముక్కరాయిలా ఉంటుంది. కానీ ఇంత లోపలకి ఈ చెరువు కాదు ఇది ఒక మట్టి కోరి తీసిన తర్వాత దీంట్లో సూది ముక్కరాయి లాంటిది ఇంత లోపల దొరికింది. ఇది ఇట్లా ఎట్లయితే ఉందో ఈ పక్క కూడా ఉంటే బాగుండేది స్టోన్ ఉండి సూది ముక్కరాయి కాకుండా కొంచెం డైమండ్ అయితే ఎంత బాగుండదు కదా. మంచినీళ్ళు లేవు, ఫుడ్ లేదు, మొత్తం తేనె రాయి గడ్డ ఇది. ఎవరు చెప్పరు ఫ్రెండ్స్ ఇక్కడ దొరుకుతున్నాయని, దొరకవని, దొరికేస్తాయని, పనికిరాదు. కానీ ఎందుకు చూపించాల్సి వస్తుందంటే అదొక డౌట్ అనమాట. తేనె రాయి దొరుకుతుంది, చిన్న ఇప్పుడే దొరికినటువంటి క్రిస్టల్ రాయి. ఇలా కూర్చొని వెతుకుతూ ఉన్నా. ఇది రెండో రోజు ఇక్కడ. మొన్నటిదాకా ఆ ప్లేస్లో వెతుకుతూ ఉండేవాడిని అటు సైడ్ అంతా. ఈ తీసిన మట్టిలోనే వెతుకుతూ ఉన్నాను. ఎక్కువ కష్టపడలేం, ఎక్కువ లాభాలు కావాలి.